Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 121వ అధ్యాయము మనం చదువుకుంటూ ఉన్నాం. ఎవరైనా కొత్తగా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ నాకు తెలియచేయండి. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవాలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. ఆయన నీ పాదములు త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కొనకడు. ఇజ్రాయేలు కాపాడువాడు కొనకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా నుండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. ఈ యొక్క అధ్యాయం మొత్తము కూడా మనం ఇప్పుడు చదువుకొని ఉన్నాము కదా. దేవుడు మనల్ని ఏ విధముగా దీవించిస్తున్నాడో, ఏ విధంగా కాపుదల ఇస్తూ ఉన్నాడో మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున మన యొక్క దైవజనులు చెబుతున్న వాక్యము మీకు ఏ విధముగా అర్థమవుతూ ఉందో నాకైతే తెలియదు, కానీ వారు ఎంతో కన్నీటితో ప్రయాసతో మీ వద్దకు తీసుకు వస్తూ ఉన్నప్పుడు మీరైతే అది విని వదిలివేసేవారిగా ఉంటే అది ఏ ప్రయోజనము కూడా మనకు ఉండదు. కానీ దానిని మనము స్వీకరించి దాని ప్రకారంగా మనము జీవించినప్పుడు మనము మేలు పొందుతాము. అంతేకాకుండా ఇతరులకు దీవెన ఆశీర్వాదకరంగా మన జీవితాలు ఉంటాయి. అందుకని దేవుని ప్రేమ నువ్వు ఏ విధముగా పొందుకున్నావో అది ఎదుటి వారికి కూడా నువ్వు పంచి పెట్టవలసిందిగా నీ యొక్క జీవితం ఒక మాదిరికరముగా ఇతరులకు చూపించవలసిందిగా దాన్ని ఉంచుదము గాక. ఇక్కడ మనం ఈ యొక్క కీర్తనలో మనం చూస్తూ ఉన్నాం, దేవుడి పైన వారు ఏ విధముగా ఆధారపడ్డారో ఇక్కడ చూస్తున్నాం. చూడండి, కొండల తట్టు అంటే నా కనులు ఎత్తుచూ ఉన్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? మనము కూడా మనకు సహాయం ఎక్కడ నుండి వచ్చిద్ది? నరుని నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు అని వాక్యము సెలవిస్తూ ఉంది. అందుకని మనము ఈ లోక మనుషుల వైపు మన యొక్క ఆశ కోరికలు ఉండకూడదు, కానీ మన యొక్క ప్రతి ఒక్క ఆశ మన దేవుడై మాత్రమే ఉండాలన్నమాట. అదే ఇక్కడ చెప్తూ ఉన్నాడు. కొండ అంటే ఎవరు? అది దేవుడే. ఆయన బండై ఉన్నాడు, కొండై ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? నేను కదలని కొండ వలె ఉన్నానని కూడా, సీయోను కొండ అని కూడా ఆయనకు పేరై ఉందన్నమాట. కొండల తట్టు నా కనులెత్తుచూ ఉన్నాను. నీవు ఇప్పుడు ఏ కష్టకాలంలో నువ్వు ఎవరి వైపు నీవు కనులెత్తుచూ ఉన్నావో నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును అంటున్నాడు. నీవు మనుషుల వైపు చూస్తున్నావా, దేవుని వైపు చూస్తున్నావా? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములు సృజించినవాడు. ఈ రోజున సృష్టికర్త ఎవరు అంటే కూడా తెలియని అజ్ఞానములో ఎంతోమంది ఈ రోజున ఉండి ఉన్నారు. మనకైతే ఆయనే నిజమైన దేవుడు. ఈ యొక్క సృష్టిని సృష్టించిన సృష్టికర్తగా మనము చూడగలుగుతూ ఉన్నాం. మన కనులు దేవుడు తెరిచినందుకు మనమైతే ఎంతో ధన్యులమై ఉన్నాం. అర్థమైందా పిల్లలు? అట్టి కృపను ఏ ఒక్కరు కూడా త్రోసివేసుకోవద్దు. ఎందుకంటే ఆయన నోటి మాటతో సమస్తమును ఇది కలుగునుగాక, ఇది కలుగునుగాక అని మొత్తము కూడా దేవుడు చేసి ఉన్నాడు. ఒక మనిషినైతే తన యొక్క స్వహస్తాలతో నిర్మించి ఉన్నాడు. అతని యొక్క నాసిక రంధ్రంలో స్వయంగా దేవుని ఆత్మే ఊది ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? మనము ఎల్లప్పుడూ కూడా దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మనము జీవిద్దాం. మనం ఏమంట, మన యొక్క పాదములంట ఆయన త్రొట్టిల్లనీడంట, మనల్ని కాపాడుతూనే ఉంటాడంట. ఎందుకంటే ఇజ్రాయేలు కాపాడువాడు కొనకడు నిద్రపోడు అని కూడా ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. మనమైన పడుకుంటాము కానీ మన దేవుడైతే ఏ మాత్రము కూడా మనల్ని ఆయన పడుకోడంట. ఎందుకంటే 24 గంటలు కాదు, ప్రతి క్షణము కూడా ఆయన మనల్ని చూస్తూ మనల్ని కాపాడుతూనే ఉంటాడు. అంతేకాకుండా మన యొక్క రాకపోకల యందు కూడా దేవుడంట మనకు కాపుదలనిస్తాడంట. ఈ రోజున బయటికి వెళుతున్న వారు ఇంటిలోకి వచ్చే వరకు కూడా ఏ మాత్రము కూడా అక్కడ నమ్మకము లేకుండా అటువంటి భయంకరమైన స్థితిలో మనం ఉంటూ ఉన్నాం. కానీ దేవుడిచ్చిన ఇటువంటి ఉచితమైన కృపను ఏ ఒక్కరము కూడా మనము త్రోసివేసుకోకుండా ఉందుముగాక. అర్థమైందా పిల్లలు? మనకు రాత్రి వేళ వెన్నెల దెబ్బ తగలకుండా, పగటి వేళ ఎండ దెబ్బ తగలకుండా నిన్ను కాపాడుతూ ఉన్నాడంటే అది దేవుని కృప అయి ఉన్నది. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క వచనములు మీరు బయటికి వెళ్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నారా ఏ పిల్లలు? ఎందుకంటే మనం బయటికి వెళ్తూ ఉన్నప్పుడు దేవుని చేతులకు మనల్ని మనం అప్పచెప్పుకోవాలి. ఎందుకంటే నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును అని ఇది మొదలుకొని నిరంతరము అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం బయటికి వెళ్ళినప్పుడు, ప్రభువా నన్ను నేను పూర్తిగా నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నానయ్యా, ఏ పాపములో కూడా నేను ప్రవేశించకుండా, వ్యర్థమైనవి చూడకుండా నా కనులు త్రిప్పివేయి ప్రభువా, నా ఆలోచనలు తిప్పివేయి, నా తలంపులు త్రిప్పివేయని దేవుడికి నిన్ను నువ్వు సమర్పించుకోవాలి. అంతేకాకుండా అయ్యా క్షేమంగా తీసుకువెళ్ళి క్షేమంగా మరలా మమ్మల్ని మా గుడారమునకు చేర్చు అని మనం ప్రార్థించుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు కూడా దేవుడే మనల్ని కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి మనల్ని కాపాడుతూ, మనల్ని రక్షిస్తూ, మనల్ని విమోచించిన ప్రేమామూర్తి ఎవరంటే అది మన దేవుడు ఒక్కడే అనమాట. అందుకని వాక్యం సెలవిస్తూ ఉంది, ఇజ్రాయేలులు దేవుడంట కొనకడు నిద్రపోడు అని. మనం ఆత్మీయపరమైన ఇజ్రాయేలులమై ఉన్నాం. అంతేకాకుండా యెహోవా దేవుణ్ణి జనులంట దేవుడుగా చేసుకున్నవారు ధన్యులు అని కూడా వాక్యం సెలవిస్తూ ఉంది. ఆత్మపరమైన ఇజ్రాయేలుగా మన తండ్రి, మన ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడు మన దేవుడే. అర్థమైందా పిల్లలు? ప్రతి విషయంలో ప్రార్థించుకోండి. God bless you.